హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము వేడివేడి అన్నంలోకి పుల్ల పుల్లగా, స్పైసీగా, అలాగే సూపర్ టేస్టీగా ఉండే చామదుంప పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా మనము హాఫ్ కేజీ వరకు చామదుంపలు తీసేసుకొని ఈ చామదుంపల పైన ఉన్న మట్టి మొత్తం పోయేంత వరకు వాటర్లో నీట్గా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక కుక్కర్ తీసేసుకొని అందులోకి మనం క్లీన్ చేసి పెట్టుకున్న చామదుంపలు వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల వరకు వాటర్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కుక్కర్ పైన మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికిచ్చేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక గిన్నె తీసేసుకొని అందులోకి ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండు తీసేసుకొని అందులోకి వాటర్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ చింతపండుని మనము ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు నానబెట్టేసుకోవాలి. చింతపండు నానిపోయిన తర్వాత రసం తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. మనకి చామదుంపలు ఒక విజిల్ తర్వాత పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయండి. ఇట్లా ఉడికిపోయిన చామదుంపల్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత చామదుంపల పైన ఉన్న పొట్టును తీసేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన అన్ని తీసేసుకున్న తర్వాత చామదుంపల్ని మనము నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా ఈ విధంగా కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ చామదుంపలను పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని ముందుగా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడైపోయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూను ఆవాలు, జీలకర్ర వేసేసుకోవాలి. పోపు వేగిపోయిన తర్వాత ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఆయిల్లో కాసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయల్ని కొంచెం పెద్ద పెద్ద పీసెస్ లాగానే కట్ చేసుకొని వేసుకున్న తర్వాత కలుపుకుంటూ ఆయిల్లో కాసేపు ఉల్లిపాయల్ని ఫ్రై చేసేసుకున్నాక ఇందులోకి మనము 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకు ఉల్లిపాయ ముక్కలు తొందరగా ఫ్రై అయిపోతాయండి. ఇప్పుడు మనం కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కల్ని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని కలుపుకుంటూ పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూను పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి మనము ఎండు కొబ్బరిని పొడిలా వేసేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలండి. ఈ విధంగా మనము ఎండు కొబ్బరి వేసుకోవడం వల్ల మనకు పులుసు టేస్టీగా ఉంటుంది, అలాగే చిక్కగా వచ్చేస్తుందండి. అలాగని చెప్పేసి రెడీమేడ్ కొబ్బరి పొడి వేసుకోకండి. మనము ఇంట్లో ఎండు కొబ్బరి ఉంటుంది కదండి, కొబ్బరిని పొడిలా ప్రిపేర్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఎండు కొబ్బరి వేసేసుకున్న తర్వాత ఆయిల్లో కలుపుకుంటూ 2 నుంచి 3 నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసేసుకుంటే మనకు కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎండు కొబ్బరి అనేది వేగకుండా మనము చామదుంపలు వేసేస్తే కర్రీ టేస్ట్ మొత్తము మారిపోతుందండి. ఇలా పోపులో మనము ఎండు కొబ్బరి వేగేంత వరకు వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న చామదుంపల్ని పోపులోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా మంచిగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చామదుంపల పైన మూత పెట్టేసుకొని మనం వేసిన కారం అనేది చామదుంపలకి పట్టే విధంగా కాసేపు ఉడకనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత చూడండి, మనకి చామదుంపల్లో నుంచి ఆయిల్ ఈ విధంగా బయటికి రిలీజ్ అయిపోతుంది కదా. ఇప్పుడు ఒకసారి అంతా మిక్స్ చేసేసుకోవాలి. మనము ఈ చామదుంపల్ని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా స్పూన్ తోటి స్మాష్ చేసుకోవాలండి. ఈ విధంగా స్మాష్ చేసుకుంటే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట సూపు. ఇట్లా ఒకసారి అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము తీసి పెట్టుకున్న చింతపండు రసంని 1 కప్పు వరకు వేసేసుకోవాలి. నేను చెప్పిన క్వాంటిటీ చామదుంపలకి 1 కప్పు చింతపండు రసం వేసేసుకోవాలండి. అలా అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇట్లా చింతపండు రసం వేసేసుకున్న తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు పులుసు కన్సిస్టెన్సీ అనేది మీకు నచ్చినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ మనకి పులుసు అయితే కొంచెం చిక్కగా ఉంది కదండి, అందుకని చెప్పేసి హాఫ్ కప్పు వాటర్ వేసేసుకొని ఇప్పుడు మనము టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని పులుసును మరగనివ్వాలి. చూడండి, మనకి 3 నిమిషాల తర్వాత ఇక్కడ చామదుంపల పులుసు అయితే మరుగుతుంది. ఇట్లా మరుగుతున్నప్పుడు మనం ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలండి. నేనైతే జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూను, మెంతులు హాఫ్ టేబుల్ స్పూను లైట్గా వేయించేసి పొడి వేసేసుకున్నా. మొత్తం పొడి అయితే వేయట్లేదండి, పావు టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. మరీ పొడి ఎక్కువగా వేసుకుంటే చేదొచ్చేస్తుందండి. ఇలాగా మనము పావు టేబుల్ స్పూను జీలకర్ర మెంతుల పొడి వేసేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపేసుకొని ఫైనల్లీ ఇందులోకి మనము హాఫ్ కప్పు కొత్తిమీర వేసేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసేసుకొని 1 టేబుల్ స్పూను ధనియాల పొడి వేసేసుకోవాలి. ధనియాల పొడి వేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసుకుంటే మనకు వేడివేడిగా చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న చామదుంపల పులుసుని మనము ఒకరోజు ముందు ప్రిపేర్ చేసుకొని మార్నింగ్ కనుక వేడివేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. చేసిన రోజు కన్నా మార్నింగ్ చాలా బాగుంటుంది టేస్టు.
ఒకసారి మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకైతే చాలా బాగా నచ్చుతుందండి టేస్ట్. ఓకేనండి, చామదుంప పులుసు ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.